Hi friends, welcome to blessy bangaram. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క ప్రభుత్వం వారు శుభవార్త తెలియజేశారండి. ఒక కీలక అప్డేట్ అయితే ప్రకటించడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రైతుకు గుర్తింపు, అన్నదాతల సమగ్ర సమాచారం ఆన్లైన్లో పొందుపరచాలని కేంద్రం నిర్ణయించింది. ప్రతి రైతుకు ఆధార్ మాదిరి 11 అంకెల ప్రత్యేక సంఖ్యను కేటాయిస్తూ గుర్తింపు కార్డుల జారీకి చర్యలు చేపడుతోంది. ఈ నెల 22 నుంచి ఈ ప్రక్రియ శ్రీకారం చుట్టనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులకు శిక్షణ సైతం పూర్తయింది. ఆధార్ తరహాలో 11 అంకెల సంఖ్య రేపటి నుంచే శ్రీకారం, ఇప్పటికే అధికారులకు శిక్షణ పూర్తి అంటూ మనకు చెబుతున్నారు. రైతుల సమగ్ర వివరాలను ఒకే చోట పొందుపరచాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి రైతు పూర్తి డేటాను సేకరించి 11 అంకెల ప్రత్యేక నంబర్ను కేటాయించనుంది. ఆ నంబర్ క్లిక్ చేస్తే చాలు, రైతు పేరు, ఇతర వివరాలు ఇట్టే తెలుస్తాయి. సర్వే నంబర్లు, రైతు స్వగ్రామం, భూమి ఏ ప్రాంతంలో ఎంత ఉంది, అది సారవంతమైనదేనా, ఆ భూమి ఏ పంటకు అనువైనవి, దానిపై సదరు రైతుకు బ్యాంకు ఎంత అప్పు ఇవ్వచ్చు, అంతేకాకుండా సబ్సిడీ వ్యవసాయ పరికరాలు, రసాయన ఎరువులతో పాటు పిఎం సమ్మాన్ నిధి పథకానికి, అలాగే పంట నష్ట పరిహారం తదితర పూర్తి వివరాలను అందులోనే పొందుపరచనున్నారు. ఇక నుంచి బ్యాంకు రుణం కోసం పట్టా పాస్ పుస్తకం, ఇతర పత్రాలు అధికారులకు చూపించాల్సిన అవసరం ఉండదు. కేవలం రైతుకు కేటాయించిన 11 అంకెల డిజిటల్ నంబర్ను సదరు అధికారికి చెబితే సరిపోతుంది. ఇందుకు సంబంధించి ఈ నెల 15వ తేదీన హైదరాబాద్లో ఒక జిల్లాకు చెందిన ఇద్దరు అధికారులకు శిక్షణ కూడా పొందారు. వారు ఈ నెల 17వ తారీఖు కలెక్టరేట్లో ఏఈఓలు, ఏఓలతో పాటు అధికారులకు వివరించారు. కాగా ఈ నెల 22 నుంచి ఆయా గ్రామాల రైతులు వారి పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డుతో పాటు నంబర్ను మండలాల వ్యవసాయ శాఖ అధికారికి ఇవ్వాల్సి ఉంటుంది. రైతుల డేటాను పూర్తిగా ఆన్లైన్లో నమోదు చేసిన తర్వాత సదరు రైతు ఫోన్కు 11 అంకెల గల ఐడి నంబర్ను వస్తుంది. దానిని రైతు భద్రంగా ఉంచుకోవాలి. రుణం కోసం బ్యాంకుకు వెళ్ళినా, pm kisan సమ్మాన్ నిధి పడకపోయినా సంబంధిత అధికారికి ఈ నంబర్ చెబితే సరిపోతుంది. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక దాదాపు జిల్లాల్లో మనకు 2.91 లక్షల మంది రైతులైతే ఉన్నారండి. సో మనకు ఇప్పుడు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు అవన్నీ ఇవ్వకుండా మనకు ఈ 11 నంబర్ల అంకెల్లోనే పూర్తి వివరాలు పొందుపరచాలని మన యొక్క ప్రభుత్వం వారు తెలుసుకున్నారు.
సో మనకు ఎవరైతే రైతులు దేశవ్యాప్తంగా ఉన్నారో రైతులకు సంబంధించి ఇదొక అద్భుత అవకాశం అనే చెప్పుకోవచ్చు. సో ఇక మీదట మీరు ఏదైనా లోన్ పెట్టుకోవాలన్నా కానీ, ఏదైనా పథకానికి అప్లై చేసుకోవాలన్నా కానీ మీరు అన్ని పత్రాలు ఎక్కడున్నాయా అని వెతుక్కోవాల్సిన అవసరం లేదు. సో మన యొక్క ప్రభుత్వం వారు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. 11 అంకెల గల ఐడి కార్డుని అయితే తయారు చేస్తున్నారు. సో ఆ ఐడి కార్డులో మీకు మీ పంటకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే పొందుపరిచి ఇవ్వడం జరుగుతుంది. సో మీరు దేనికైనా చేసుకోవాలి అనుకుంటే ఆ యొక్క ఐడి కార్డు ఉంటే సరిపోతుంది. సో ఇదొక మంచి అవకాశమే. ఇది రైతు గుర్తింపు కార్డు, CCRD card అంటారు కదా, ఆ యొక్క రైతు గుర్తింపు కార్డు అండి. సో ఇది మనకు చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన ఇద్దరు అధికారులు అయితే ట్రైనింగ్ అయితే తీసుకోవడం జరిగింది. సో మనకు ఇవి స్టార్ట్ అయ్యాయి. ఎవరైనా కనుక ఇవి చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళందరూ వెళ్ళి మీ పరిధిలో ఉన్నటువంటి సచివాలయంలో కానివ్వండి, లేక rythu bharosa కేంద్రాలు, ఇలా కేంద్రాలు ఉంటాయి కదా, వాటిలో కనుక్కున్నట్లయితే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు. మీ వివరాలన్నీ తీసుకొని మీకు 11 అంకెల గల ఐడి కార్డుని అయితే గుర్తింపు కార్డుని ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ముఖ్యంగా అయితే ఒకవేళ మీకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి డబ్బులు కనుక మీ ఖాతాలో జమ కాకపోతే కూడా మీకు ఈ యొక్క నంబర్ ద్వారా మీరు పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చని కూడా చెప్తున్నారు. సో మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.